మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో రేపు జరగబోయే మహాశివరాత్రి ఎంతో ప్రసిద్దిగాంచిన కొరవి వీరభద్రస్వామి భద్రకాళి అమ్మవారి కళ్యాణోత్సవం సందర్భంగా కురవి మండల కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు డాక్టర్ శరత్ కుమార్ మాట్లాడుతూ ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ అధికారులు పలు శాఖల అధికారులు వచ్చే భక్తులకు దర్శనం చేసుకునే విధంగా క్యూ లైన్లో ఉచిత మంచినీటి సౌకర్యాలు కల్పించడం జరిగిందని ఆలయ చైర్మన్ పలు శాఖల అధికారులకు జిల్లా ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు పొరి మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని ఈరోజు అంకురార్పణతో ఈరోజు అంకురార్పణతోనే ప్రారంభమయ్యే మహాశివరాత్రి పురస్కరించుకొని పొరి శ్రీ భద్రకాళి సమేత స్వామి ఆలయానికి తెలంగాణ ప్రసిద్ధి తెలంగాణ ప్రముఖ శవ్యక్షేత్రం ఈ ఈ జాతరకి తెలంగాణ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తుంటారు ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు గిరిజనం కాబట్టి గిరిజనులకి ఆరాధ్య దైవం ఈ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలకి అధికారులు కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు దీనికి పోలీస్ శాఖ కానీ గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ పారిశుద్ధ కార్మికులు కానీ విద్యుత్ శాఖ కానీ అన్ని సకల సౌకర్యాలు ఏర్పాటు చేశారు చరవపదిల్లి ఏర్పాటు చేశారు ఈ ఇంకా ఈ దర్శనానికి కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తారు కాబట్టి అందరూ వీరభద్ర స్వామి భద్రకాలం దర్శిస్తూ రాత్రి అందరూ జాగారాలు చేస్తూ ఉపవాసం ఉంటూ కళ్యాణాన్ని కూడా తిలకిస్తూ ఉంటారు క్షేమంగా జాతరకి వచ్చి స్వామి గారి కృపకు పాత్రలు అయ్యి మళ్ళీ అదేవిధంగా క్షేమంగా ఇంటికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను